తను దూరేదానికి సందు లేదు కానీ మెడకో డోలు అన్నట్టు నోటిఫికేషన్ ఏం లేక హాస్టల్లో పిల్లలు తక్కువ మంది ఉన్నా వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టాలన్న కోరిక మాత్రం చవదు మా ఆయనకి. ఆయన అలా చేసేదానికి రీజన్ ఉందనుకోండి, మా వైపు ఉన్న లేడీస్ హాస్టల్లో మా హాస్టల్లోనే కొంచెం పిల్లలు ఉన్నారనిపిస్తుంది మిగతా హాస్టల్తో పోల్చుకుంటే. మళ్ళీ మెనూ చేంజ్ చేసేసినాము, నైట్ పూట చపాతీ పెడుతున్నాం అనమాట. మెనూ బోర్డు పెడితే ఏంటంటే రొటీన్ ఫుడ్ డైలీ పెట్టాల్సి ఉంటుంది. అలానే రొటీన్ ఫుడ్ పెడితే వాళ్ళకి కూడా బోర్ కొడతా ఉంటుంది తినడానికి. అలా అని ఓ బీభత్సంగా పెట్టేసినామంటే తిరుపతి పోకుండానే బోడిగుండు అయిపోద్ది మనకి. మెనూ బోర్డు పెట్టకపోవడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. కొంతమంది ఉంటారు, ఈ రోజు ఎగ్ పెట్టాలి కదా చికెన్ ఎందుకు పెట్టిండ్రు అని క్వశ్చన్ చేసేవాళ్ళు. అందరూ కాదనుకోండి, 100 మందిలో ఎవరో ఒకరు ఉంటారు. ఇంకా వాళ్ళతో డిస్కషన్ ఎందుకని అసలు మెనూ బోర్డే పెట్టము. వాళ్ళు కట్టే ఫీజుకి న్యాయం చేసినమా లేదా మనం అదొకటే చూసుకోవాలి. మేమైతే 100% అలానే చేస్తాం. ఇంకా నిన్న నైట్ అయితే ఆలూ కర్రీ అండ్ చపాతీ చేసినాము. నార్మల్గా అయితే ఉదయం చపాతీ చేస్తే అది పెద్ద పెనం ఉంటుంది అనమాట, దాని మీద చేస్తాము. ఇప్పుడు నైట్ పూట 2 చపాతీ ఇస్తాము, ఇంకా రైస్ సాంబార్ కూడా ఉంటుంది. అందుకని అయితే ఈ చిన్న పెనం పెట్టి చేసేస్తున్నా. ఇంకా ఇక్కడ చూడండి మా వాళ్ళు వీడియోస్లో మమ్మల్ని కూడా పెట్టేస్తున్నావా అక్క అంటూ తెగ సిగ్గుపడిపోతున్నారు.